నా పేరు గూడెం చెన్నయ్య, మహబూబ్ నగర్ జిల్లా, షాద్ నగర్. గూడు నిడిసినం మా గుడిసెలిడిసినం, పల్లెలిడిసినం కన్నా తల్లి నిడిసినం. పాలమూరులే బారంటే ప్రపంచానికే ఎరుక. పలుగు పారబడుతున్నాము, పస్తులతో నుజస్తున్నాము. ఫ్లైఓవరు బ్రిడ్జిలను పసందుగా గట్టినాము. హైటెక్ సిటీనేమో అద్దామోలె దిద్దినాము. అన్ని దిక్కుల మేమే ఉన్నాం, కానీ దిక్కులేని వాళ్ళమైనం. గూడు నిడిసినం మా గుడిసెలిడిసినం, పల్లెలిడిసినం కన్నా తల్లి నిడిసినం. ముంబాయి నగరములోన ESCS నడిపినాము. కుతికెలదాకా గుంతలు తీసి కేబులు వైర్లు వేసినాము. కరెంటు షాకు కొట్టి సచ్చినోళ్ళ లెక్కే లేదు. కాలిపోయిన శవానికి కర్మకాండ చేసేదెవరు? ఈ మున్సిపాలిటీ బండి వచ్చి నీ ముద్దు ముఖం బూడిద చేసే. గూడు నిడిసినం మా గుడిసెలిడిసినం, పల్లెలిడిసినం కన్నా తల్లి నిడిసినం. అందరికీ జై భీమ్. మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు పాలమూరు బిడ్డలకు, తెలంగాణ శ్రమజీవులకు. జై హింద్.